గట్టిగా.
గ్రామం విశ్వనాథపురం. నా పేరు కుమారు, ఆటో డ్రైవర్ నేను.
ఉమ్.
మా కులం అనగా ఎస్సీ. అలా కులం చిట్టిలో చేరడానికి నేను వెళ్తే మా కులం పెద్ద మనుషులు రానివ్వలేదు. అంతకుముందుకు పోలీస్ స్టేషన్ కేసు ఉందని ఆ కేసు దండగలు కట్టి రమ్మని నన్ను ఇబ్బంది పెట్టిండ్రు. అట్లా అని వాళ్ళ దగ్గరికి పోయి నేను బతిలాడగా ఒకనాడు మేము పంచాయతీ పెట్టి డిపాజిట్ పదివేలు పెట్టమన్నారు. పదివేలు పెట్టిన తర్వాత పదివేలు జప్తు చేసిండ్రు. ఇంకా ఇరవై ఐదు వేలు పోలీస్ స్టేషన్ ఖర్చులు అదనంగా అయినాయి, అవి మాకు ఇచ్చి ఇలా చేయరన్నారు. ఆ ఇరవై ఐదు వేలు కట్టని వేళ నన్ను ఇబ్బంది పెడితే నాకు వెళ్ళలే. వెళ్ళకపోతే పోలీస్ స్టేషన్ సంద వచ్చిన పోలీస్ స్టేషన్కి వచ్చి పిటిషన్ ఇచ్చిన కేసు రాస్తామన్నారు.
అంటే ఎవరు నిన్ను ఇబ్బంది పెట్టిన పెద్ద మనుషులు ఎవరు? ఎవరు నిన్ను అట్లా చిట్టి కట్టాలంటే వద్దని చెప్పింది ఎవరు?
గుర్రపు బొందయ్య, గుర్రపు యాదగిరి, గుర్రపు ఎల్లయ్య, గుర్రపు ఎల్లేసు, గుర్రపు సరోజన, గుర్రపు నరసమ్మ, గుర్రపు చంద్రయ్య, ములుగురు చిన్న కుమారు,
పోలీస్ స్టేషన్లో డబ్బులైనా ఇరవై ఐదు వేలు కట్టాలన్నది ఎవరు నిన్ను?
వాళ్ళే అందరు వాళ్ళందరూ పెద్ద మనుషులు వాళ్ళందరూ ఖర్చులు కట్టిస్తేనే చిట్టీలో చేయరు, లేకపోతే లేదని నాకు చిట్టి కూడా ఇవ్వలే.
పెద్ద మనుషులేనా?
రాసిచ్చిన ఒప్పందం కాగితం కాగితం ఇయ్యని అడిగినా ఇవ్వలే. కాగితం కూడా వాళ్ళ దగ్గరనే ఉండిపోయింది, ఉంచుకొని కూడా ఇవ్వలే.
ఓకే.